నువ్వు బ్యూటీ పార్లర్కి ఓనర్ అయితే వాడి బెల్లం ఈ పూల బండికి ఓనర్.
చిన్న కొట్టైనా మీనా దీనికి ఓనర్. నేను పార్లర్ అమ్మేసి అందులోనే ఎంప్లాయీగా పనిచేస్తున్నానని తెలిస్తే ఏమవుతుందో.
ఏంటండి ఇది? వీళ్ళు నాకు ఒక్క మాటనే చెప్పలేదు.
మంచి విషయం చేసిన తర్వాత చెప్పినా తప్పే ఉంది, ముప్పే ఉంది. మీనా తెలివైన అమ్మాయి, పని తెలిసిన అమ్మాయి, తొందరలోనే పైకొస్తుందిలే. పైగా నీ పేరు షాప్కి పెట్టాడు చూసావా?
అవునరా, పిల్లి పెట్టిన షాప్కి ఎలక పేరు ఎందుకు పెట్టారా?
నేనేమి ఈ ఇంటి మీద లోన్ తీసుకొచ్చి ఈ కొట్టు పేరు పెట్టలేదు ఎలకావతి, నా కష్టార్జితంతో పెట్టాను. పార్లర్ అమ్మ పార్లర్కి నీ పేరు పెట్టుకుంది కదా, అలాగే నా భార్య కూడా ఈ కొట్టుకి నీ పేరే పెట్టుకుంది.
ఇదేమన్నా షాపింగ్ మాలా నా పేరు పెడితే మురిసిపోవడానికి? ఈ వీధిలో వాళ్ళందరూ ప్రభావతి పూలు కొట్టు పెట్టుకుంది అని అంటారే, అయ్యయ్యో.
అల్లుడు గారు మీనా మనసును అర్థం చేసుకుని ఈ కొట్టు పెట్టించారు చూసారా అన్నయ్య?
అక్క, నువ్వు చాలా లక్కీ.
చూసావా, మా అన్నయ్య వదనకి షాప్ పెట్టించాడు. ఇప్పటికైనా వాడు వదన్ని ఎంత ప్రేమిస్తున్నాడో అర్థమైందా?
లేదు రవి, సంథింగ్ is fishy. దీని వెనక ఇంకేదో కారణం ఉంది.
బాలు, పంతులు చెప్పిన ముహూర్తం దాటిపోతుందిరా, తొందరగా ఓపెన్ చేయించు.
కొంపదీసి వాళ్ళ అత్తతో కట్ చేయించి నన్ను అవమానిస్తాడా?
అమ్మ పేరు మీద ఉంది కాబట్టి అమ్మతోనే ఓపెన్ చేయిస్తాం. అమ్మని ఓపెన్ చేయమంటే పిచ్చక్కని ఎలక కొరికినట్టు కొరికేస్తుంది ఎలకావతి.
నాన్నంటే నీకు ఇష్టం కదా అన్నయ్య, నాన్నతోనే ఓపెన్ చేస్తావా?
కాదురా.
ఎవరో చెప్పండి.
డబ్బుడమ్మ. మన రవిగాడి భార్య రిబ్బన్ కట్ చేస్తుంది. అమ్మ నాన్న అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. డబ్బుడమ్మ రిబ్బన్ కట్ చేస్తుంది.
రాశ్రుతి, నేనెందుకు మీనా, పెద్దవాళ్ళు ఉన్నారు కదా.
అవునన్నయ్య, నాన్నుండగా శృతి ఎందుకులే.
రే, ఈ పూల కొట్టు పెట్టాలన్న ఆలోచన రావడానికి కారణమే నీ భార్యరా. ఏ పని ఎవరికి ఫ్రీగా చేయకూడదని చెప్పిందంట కదా, చేసే పనికి విలువ కట్టాలని కూడా తనే చెప్పిందంట. కరెక్టే కదా. పార్లర్ అమ్మ సున్నం కొడుతుంది, మీనా అన్నం పెడుతుంది, మీ ఆవిడ డబ్బింగులు చెప్తుంది. మీనాకి పూల గురించి మొత్తం తెలుసు. వంటగదిలోనే మగ్గిపోవడం కన్నా మీనాకి తెలిసిన కళతో తన కాళ్ళ మీద తను నిలబడడం మంచిదే కదా.
మంచి ఆలోచనే.
కానీ నేనే ఎందుకు?
కొత్త షాపింగ్ మాల్ ఓపెన్ చేయడానికి సినిమా యాక్టర్లు వస్తారు కదా, ఎలాగూ మీ ఆవిడ వాళ్ళకి డబ్బింగ్ చెప్తుంది కదా, అంటే మీ భార్య కూడా మాకు సెలబ్రిటీ కింద లెక్క. పైగా ఫ్రీగా పబ్లిసిటీ వస్తుంది మాకు. రే రాజేష్ బామర్దే, మీరు ఫోటోలు వీడియోలు తీయండి రా.
శృతి, నీ చేత్తో షాప్ని ఓపెన్ చేయించడం నాకు చాలా సంతోషంగా ఉంది. రా
వెళ్ళు.
తీసుకో.
మొదటిసారి నేను పూల కొట్టుకి ఓనర్నయ్యాను. ఇది నేను ఊహించనే లేదు. మావయ్య, మీ అబ్బాయి వల్లే నాకు ఈ గుర్తింపు వచ్చింది. షాపు బాగా నడవాలని ఆశీర్వదించండి మావయ్య.
బాగానే నడుస్తుంది, టైర్లు ఉన్నాయిగా.
అబ్బా ఆగండి, ఇటివో రండి, ఆశీర్వాదం తీసుకుందాం.
తీసుకో.
3 పువ్వులు 6 కాయలు అన్నట్టు కొబ్బరికాయలు కూడా అమ్మాలన్నయ్య.
నీ తలకాయలేం వద్దు. అదే మీరు ఆశీర్వదించండి అత్తయ్య.
నేనా?
మీరే ఆశీర్వదించండి.
అమ్మా తీసుకో.
కలకాలం పిల్ల పాపలతో చల్లగా ఉండండి.
నాన్న, మాకు తండ్రివైనా దేవుడివైనా నువ్వే. నీ చేతుల మీదుగా బోణి చేయి నాన్న. నీ చేత్తో 100 రూపాయలు ఇస్తే మా ఆవిడ లక్ష లక్షలు సంపాదిస్తుంది. అమ్మో అమ్మో, మనోజ్ గారు మింగేస్తాడు, జాగ్రత్తగా దాచుకోవాలి.
అమ్మా మీనా, ఆ మల్లెపూలు ఇవ్వమ్మా.
వెళ్ళు.
చాలే ఊరుకోండి, ఈ వయసులో నాకు పూలేంటి?
నువ్వు పెట్టుకొని ముగ్గురు కోడళ్లకు ఇవ్వు. తీసుకో.
Congratulations Meena.
Thank you Rohini.
Congratulations Meena, all the best.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. భార్య అంటే ఇంట్లోనే ఉండాలి, వంటింట్లోనే ఉండాలి అనుకోకుండా ఇవాళ నీ భార్యకు గుర్తింపొచ్చే పని చేశావు.
నువ్వు అలా మెచ్చుకుంటుంటే నాకు గర్వం వచ్చేస్తుంది నాన్న.
మీనా, ఇది డబ్బుడమ్మకి ఇవ్వు.
ఏంటండి ఇది?
ఇందులో 2500 ఉన్నాయి. షాప్ ఓపెన్ చేసినందుకు సెలబ్రిటీలు డబ్బులు తీసుకుంటారని విన్నాను. ఈ డబ్బుడమ్మ కూడా సెలబ్రిటీనే కదా, అందుకే ఇస్తున్నాను. చేసిన పనికి విలువ కట్టి ఇవ్వడం డబ్బుడమ్మ దగ్గరే నేర్చుకున్నాను. నీ చేతులతో ఇవ్వు.
ఎందుకండి ఇలా?
పని చేసినందుకు నీకు ఇచ్చింది కదా, నువ్వు ఇవ్వు, బాగుండదు. ఇవ్వు, తీసుకో, ఇవ్వు.
తీసుకో శృతి. వద్దు.
పర్వాలేదమ్మా, తీసుకో. అమ్మా మీనా, ఆ మల్లెపూలు ఇవ్వమ్మా.
వెళ్ళు.
చాలే ఊరుకోండి, ఈ వయసులో నాకు పూలేంటి?
నువ్వు పెట్టుకొని ముగ్గురు కోడళ్లకు ఇవ్వు. తీసుకో.
Congratulations Meena.
Thank you Rohini.
Congratulations Meena, all the best.
నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా. భార్య అంటే ఇంట్లోనే ఉండాలి, వంటింట్లోనే ఉండాలి అనుకోకుండా ఇవాళ నీ భార్యకు గుర్తింపొచ్చే పని చేశావు.
నువ్వు అలా మెచ్చుకుంటుంటే నాకు గర్వం వచ్చేస్తున్నాను. మీనా, ఇది డబ్బుడమ్మకి ఇవ్వు.
ఏంటండి ఇది?
ఇందులో 2500 ఉన్నాయి. షాప్ ఓపెన్ చేసినందుకు సెలబ్రిటీలు డబ్బులు తీసుకుంటారని విన్నాను. ఈ డబ్బుడమ్మ కూడా సెలబ్రిటీనే కదా, అందుకే ఇస్తున్నాను. చేసిన పనికి విలువ కట్టి ఇవ్వడం డబ్బుడమ్మ దగ్గరే నేర్చుకున్నాను. నీ చేతులతో ఇవ్వు.
ఎందుకండి ఇలా?
పని చేసినందుకు నీకు ఇచ్చింది కదా, నువ్వు ఇవ్వు, బాగుండదు. ఇవ్వు, తీసుకో, ఇవ్వు.
తీసుకో శృతి. వద్దు.
పర్వాలేదమ్మా, తీసుకో.
ఎలకావతి అని పెట్టలేదు, సంతోషించు.
పోరా పిల్లి బాలు.
గురించి నువ్వు కంటున్నావా ఏంటి?
పాపం బాలు ఎప్పుడు నీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు తెలుసా?
అవునవును, నన్నెలా చంపేద్దామా అని ఎప్పుడూ ఆలోచిస్తూనే ఉంటాడు.
అయ్యో,
అయినా వాడికి కాదు, ఆ పూల కొట్టు పెట్టుకుందా అనాలి. దానివల్ల ఇదంతా.
వదినా, నువ్వు అలా మాట్లాడుతుంటే నాకేదో గుర్తొస్తోంది, చెప్పమంటావా?
నిండా మునిగాక చాలెందుకు, చెప్పు.
ఇన్నాళ్ళు నువ్వు మీనాని పూలు కుట్టుకునేది పూలు కుట్టుకునేది అంటూ తక్కువ చేసి మాట్లాడుతుంటావు కదా. ఈ రోజు ఆ కొట్టే నీ పేరు మీదకొచ్చింది. ఇక నుంచి అందరూ ప్రభావతి పూల కొట్టు ప్రభావతి పూల కొట్టు అంటూ పిలుస్తూ ఉంటే ఎలా ఉంటుందో ఊహించుకుంటున్నాను.
అలా పిలవ కామాక్షి, ఒళ్ళంతా తేళ్లు జర్రలు పాకినట్టుంది.
అలవాటు అయిపోతుందిలే వదినా.
ఒక నిమిషం ఉండు, నాకు ఊరు నుంచి ఫోన్ వస్తున్నట్టుంది.
నిన్ను అభినందించడానికి అయ్యి ఉంటుందిలే.
వాళ్ళకు కూడా తెలిసిపోయిందా? ఎలా?
బాలు ఆ కొట్టు ఫోటో తీసి ఫోన్ స్టేటస్ లో పెట్టుకున్నాడు కదా.
అబ్బో, అయ్యో, వీడికి ఏం పోయే కాలం, నన్ను ఇలా చంపుతున్నాడు.
సరే సరే, నువ్వు వాళ్ళతో మాట్లాడు, నేను మళ్ళీ ఫోన్ చేస్తానులే.
ఆ చిట్టి, అవునవును, పూలు కొట్టు పెట్టాం. Thanks thanks, మంచిది మంచిది. అయ్యో, చెప్పు చెప్పు. అవును, thanks thanks. అవును, నా పేరు మీదే పెట్టాడు ఆ బాలు. అలాగే ఉంటాను. అయ్యో, హలో, ఏంటి మూడు మల్లెపూలు ఎంత? అదడగడానికే ఫోన్ చేసావా తల్లి? ఏంటి ఈ రోజు మీ కోడలు కాపురానికి వచ్చిందా? నాకేం తెలీదు, నువ్వు ఫోన్ పెట్టే. ఈ ఫోన్ ఆన్ లో ఉండడం వల్లే కదా ఫోన్లు వస్తున్నాయి. ముందు దీన్ని ఆఫ్ చేస్తే ఎలా చేస్తారో చూస్తాను.
అది
ఆ బాలుగాడు ఊరంతా చాటింపేసి నా పరువు తీస్తున్నాడు.
ఏంటి ప్రభా అలా తల పట్టుకుని కూర్చున్నావు? అక్కడ నీ పేరు మీద వ్యాపారం జరుగుతుంటే నువ్వు ఇలా ఉంటే ఎలా చెప్పు? వెళ్ళి కాసేపు అక్కడ కూర్చో.
ఇప్పుడు నేను వెళ్ళి నెత్తి మీద గంప పెట్టుకుని సంతకెళ్ళి ఆ మల్లె పూలు కనకాంబరాలు అని అమ్ముకుని రావాలా?
మరి ఓనర్ అంటే ఆ మాత్రం బాధ్యత ఉండాలి కదా.
అంటే నేను మీకు పూలు అమ్ముకునే దానిలాగా కనిపిస్తున్నానా?
అది కూడా నేర్చుకో. మీనాకి చేదోడు వాదోడుగా ఉంటుంది.
ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను పూలు కట్టడం ఏంటి? నేనేమైనా తన దగ్గర పని మనిషినా?
చిచి, అలా ఎందుకంటాను? ఆ కొట్టు ఉందే నీ పేరు మీద కదా. ఎవరడిగినా గర్వంగా తలెత్తుకొని చెప్పు, ఈ పూల కొట్టుకి ఓనర్ నేనే అని.
అయ్యో అబ్బా, మీరు అలా చెప్పకండి, నా చెవుల్లో సీసం పోసినట్టుంది. అయ్యో.
సరే, నేను బయటికి వెళ్ళి రంగారావుకి కొట్టు ఫోటో తీసి పంపించొస్తాను.
ఏంటి?
నేను బయటికి వెళ్ళి పూల కొట్టు ఫోటో తీసి రంగారావుకి పంపించొస్తాను.
ఎందుకు అలా అరుస్తారు?
విలువ కట్టి ఇవ్వడం డబ్బుడమ్మ దగ్గరే నేర్చుకున్నాను. పని చేసినందుకు నీకు ఇచ్చింది కదా, నువ్వు ఇవ్వు, బాగుండదు.
శృతి, ఏంటి వచ్చేసావు? అక్కడ బాలు అని మన అందరికీ టిఫిన్స్ తెచ్చాడు, నువ్వు తినవా? ఇదిగో చూసావా, నువ్వు బాలు అని ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటావు కదా. ఇప్పుడు చూడు, నిన్ను చీఫ్ గెస్ట్ గా పిలిచి నీతో రిబ్బన్ కట్ చేయించాడు. ఇప్పటికైనా అర్థమైందా తనంటే ఏంటో?
మీ అన్నయ్య గురించి నాకు బాగా అర్థమైంది, కానీ నీకే ఇంకా అర్థం కావట్లేదు. నేను మీనాకి 2000 ఇచ్చాను కదా, అది తనకి నచ్చలేదు, దానికి ప్రతీకారమే ఇది. అంతేకాదు, నేను నీకంటే ఎక్కువ ఇవ్వగలనని చెప్పడానికి ఈ 500 ఎక్స్ట్రా పెట్టి మరీ ఇచ్చాడు తెలుసా?
తనకు అసలు అలాంటి ఆలోచన రాదు. ఇలాంటి లెక్క పత్రాలు అసలు పట్టించుకోడు. నువ్వు ఎక్కువ ఆలోచించి మైండ్ పాడు చేసుకోకు.
నా మైండ్ కాదు, నీ మైండ్ పనిచేయట్లేదు రవి. దీనిలో మీ అన్నయ్య ఈగో చాలా స్పష్టంగా కనిపిస్తుంది.
తనకి ఈగో ఏంటి శృతి, ఊరుకో.
తనకి ఈగో ఉంది రవి, ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను. ఎలా తెలుసా? ఇన్ని రోజులు మీనా అతని కంట్రోల్లో ఉండేది. ఇప్పుడు నేను వచ్చాక మీనాకి సపోర్ట్ గా నిలబడుతున్నాను, తన ఖర్చులకి డబ్బులు ఇస్తున్నాను. మా రిలేషన్ ఇలాగే ఉంటే రేపు మీనా సొంతంగా ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది, ఇండిపెండెంట్ గా మారుతుంది. ఆ తరువాత మీ అన్నయ్య ఆటలు ఇక్కడ సాగవు. ఆ భయం మొదలైంది మీ అన్నయ్యకి.
ఇంకా ఈ జీవితం అంతా వంట రూమ్కే పరిమితమా అనుకుని బాధపడ్డాను. నా మీద నాకు నమ్మకం పెరిగింది. దీనంతటికీ కారణం మీరేనండి.
అయినా ఇప్పుడు ఏమైంది? ఇది ప్రారంభం మాత్రమే. మన పూల వ్యాపారాన్ని డెవలప్ చేయడానికి నేను చాలా ప్లాన్ వేసుకున్నాను.
మీరు నా పక్కన ఉంటే నేను ఏదైనా సాధించగలను అనిపిస్తుంది. అయ్యో, అసలు విషయం మర్చిపోయాను. మీరు కళ్ళు మూసుకోండి. ఇప్పుడు కళ్ళు తెరవండి.
Hi friends.